అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభాభివందనాలండి. ప్రియులారా, ప్రభువులోకి రాకముందు, ప్రభువులోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిలో ఒక మార్పు అనేది సహజంగా కనిపించాలండి. అంటే ప్రభువులోకి రాకముందు మన లైఫ్ స్టైల్, మన జీవన విధానం అనేది ఎలా ఉందో దానికి ఎగ్జాక్ట్ అండ్ ఈక్వల్గా ప్రభువులోకి వచ్చిన తర్వాత కూడా ఉంటే ఇంక మనం యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న దానికి అర్థమే ఉందండి. ప్రభువులోకి రాకమునుపు మనం ఎలాంటి పాపపు ఆలోచనలు కలిగి ఉన్నామో వచ్చిన తర్వాత కూడా అవే పాపపు ఆలోచనలు కలిగి ఉంటే యేసుక్రీస్తు వారు మన కొరకు చేసినటువంటి త్యాగానికి అర్థమే లేదు. అయితే ప్రియులారా, చాలా వరకు పాపాన్ని అసహించుకొని పాపాన్ని నుంచి బయటికి వస్తున్నటువంటి ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా స్ట్రెస్ అయ్యేది, ఎక్కువగా ఆలోచించేది పాపాన్నైనా విడిచిపెడతారేమో కానీ రేపటి గురించినటువంటి చింత మాత్రం ఎక్కువ శాతం మంది విడిచిపెట్టకుండా ఉన్నట్టుగా నాకు ఎక్కువగా కనిపించింది. ప్రభు యొక్క పరిచర్యలు నేను వెళ్తూ ఉన్నప్పుడు, ఎక్కువ మందితో నేను మాట్లాడినప్పుడు, మరి దేవుడు నాకు కలగజేసినటువంటి అనుభవ జ్ఞానాన్ని బట్టి ప్రతి ఒక్కరితో నేను మాట్లాడుతున్నప్పుడు తెలుసుకున్న విషయాలను బట్టి నాకు అర్థమైంది, పాపాన్ని వదిలిపెట్టడం చాలా కష్టం అండి. అయినప్పటికీ అంతటి కష్టమైనటువంటి పనైనా కూడా చేయగలుగుతాం. కానీ చాలా సింపుల్ థింగ్, భవిష్యత్తు గురించి ఆలోచించడం, దానిని మాత్రం విడిచిపెట్టే విషయంలో ఎక్కువ మంది ఫెయిల్ అవుతున్నట్టుగా మనం గమనించవచ్చు. ఫ్యూచర్ ఎలా ఉంటది, నేను ఎలా ముందుకెళ్ళాలి, నా యొక్క భవిష్యత్తు ఏంటి, ఒకటే ప్రశ్న రకరకాలుగా ఆలోచించి ఎక్కువగా మనం స్ట్రెస్ అయిపోతా ఉంటాము. దాని ద్వారా పాపానికి మరలా దగ్గర అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే నేను సెటిల్ అవ్వాలి, నా లైఫ్ బాగుండాలి, నా లైఫ్ ఈ లోకంలో అందరూ గుర్తించాలి అనే ఆలోచనలన్నీ కూడా ఎక్కడ ప్రారంభమవుతాయంటే రేపు పొద్దున నా భవిష్యత్తు ఏంటి అనే ఒక చిన్న ప్రశ్నతోటి నా గురించి అందరూ ఏమనుకుంటున్నారు, అక్కడి నుంచి నేను ఎక్కువగా సంపాదించాలి, అక్కడి నుంచి ధనాపేక్ష సమస్తమైన కీడునకు మూలము. అంటే ప్రభువులోకి మనం వచ్చిన తర్వాత ఆలోచించాల్సింది కరెన్సీ గురించి కాదు ప్రియులారా. ప్రభువులోకి మనం వచ్చిన తర్వాత ఆలోచించవలసింది క్యారెక్టర్ గురించి. అందుకే యేసుక్రీస్తు వారు మాట్లాడతారు, రేపేమి సంభవించునని ఆలోచించకండి, రేపటిని గురించి చింతించకండి, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామా అను వాటి గురించి మీరు ఆలోచించకండి ప్రియులారా అని యేసుక్రీస్తు వారు చెప్పిన తర్వాత ఇదే విషయాన్ని పాత నిబంధన గ్రంథంలోను కొత్త నిబంధన గ్రంథంలో అనేక చోట్ల మనం గమనించవచ్చు. హగ్గయి గ్రంథం మనం చూస్తే ప్రియులారా 1వ అధ్యాయం 5వ వచనం మనం చూడొచ్చు. కాబట్టి సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు సెలవిచ్చున్నదేమనగా మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. అంటే మనం ఆలోచించింది how is our behaviour, మన ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే ప్రభువుతో మన అనుదిన సహవాసం ఎలా ఉంటుంది, బైబిల్ రీడింగ్ లో మనం ఎలా ఉంటున్నాము, గాస్పుల్ షేరింగ్ లో ఎలా ఉంటున్నాము, మన ప్రవర్తన పాపానికి అనుకూలంగా వెళ్తుందా, పాపానికి ప్రతికూలంగా వెళ్తుందా, దేవుని యొక్క ఆలోచనకి, దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క మార్గానికి అనుకూలంగానే వెళ్తుందా, లేదా ప్రభువుకి ఆయాసకరమైనటువంటి మార్గాలు, ప్రభువుకి ఇష్టం లేనటువంటి మార్గాలు మన జీవితంలో ఉంటున్నాయా లేదా అని ప్రతి దినము కాదులే కానీ, ప్రతి నిమిషం కూడా కాదులే కానీ ప్రియులారా, ప్రతి సెకండ్, ప్రతి సెకండ్ మనం ఎలా ఆలోచించాలంటే మన ప్రవర్తన ప్రభువుకి మహిమకరంగా ఉంటుందా లేదా అనేది మనం బాగా ఆలోచించాలండి. అందుకే దేవుడు స్ట్రెస్ చేసి చాలా సందర్భాల్లో చెప్తారు, మీ ప్రవర్తన చాలా ఇంపార్టెంట్. ప్రవర్తన ద్వారానే పరలోకానికి వెళ్ళగలం, ప్రవర్తన ద్వారానే నరకానికి కూడా వెళ్ళగలం. అంతేగాని కరెన్సీని బట్టి పరలోకానికి నరకం అనేది అది కూడా మగేన్ మళ్ళీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. కనుక ప్రియులారా, మనందరం కూడా ప్రతి దినం కూడా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు అయితేనేమి, ప్రభు కొరకు బ్రతుకుతున్నప్పుడు అయితేనేమి, ప్రభు కొరకు బ్రతుకుతున్నాను ఈ రోజు అని మనం చెప్పకూడదండి. ప్రతి దినం ప్రభు కొరకు అన్నట్టుగా మనం బ్రతకాలండి. అలాంటి గొప్ప జీవితం అనేది మనందరిలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియమైన పరలోకపు తండ్రి, అవును తండ్రి, మేము మనుషుల దగ్గర గొప్పగా అవ్వాలని కరెన్సీ గురించి ఆలోచించుకున్న తండ్రి, మీ దృష్టిలో మంచిగా మా తండ్రి మారటానికి ప్రవర్తన గురించి ఆలోచించుకొని మీ కొరకు నమ్మకంగా బ్రతుకుటకు సహాయం చేయండి తండ్రి. అలాంటి గొప్ప విషయాలు మాకు తెలియజేసినందుకు మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభువా, మీ చిత్తమైతే మేము మరలా కలుసుకుని మీ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుని ధన్యతను అందించండి తండ్రి. ఈ డైలీ డివోషన్ మేకింగ్ లో ఎంతమంది అయితే సహకారులుగా నిలబడుతున్నారో వారందరినీ మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. తండ్రి ప్రభువా, నమ్మకంగా యథార్థంగా మీ యొక్క పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరికి మీ కృప తోడుగా ఉంచి నడిపించండి ప్రభువా. తండ్రి, జేసీ టెంపుల్ ద్వారా జరుగుతున్న పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేక ప్రాంతాలకు మా తండ్రి మీ చిత్త ప్రకారంగా ముందుకు కొనసాగినట్లుగా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.